హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. నితిన్ ఒకప్పుడు వరుసగా సక్సెస్ చూశాడు, ఇప్పుడు వరుసగా ఫ్లాప్స్ చూస్తున్నాడు. తన ప్రతి సినిమా కోసం చాలా కష్టపడుతున్నాడు, కానీ ఫలితం మాత్రం ఆశించినట్టుగా రావడం లేదు. తమ్ముడు సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నాడు. దిల్ రాజు అయితే తమ్ముడు మామూలుగా ఉండదు, ఓ రేంజ్ లో ఉంటుంది అంటూ తెగ ఇంటర్వ్యూలు ఇచ్చాడు. పవర్ స్టార్ టైటిల్ పెట్టడంతో ఎలాంటి రిజల్ట్ వస్తుందో, ఈ సినిమా అయినా నితిన్ కు సక్సెస్ అందిస్తుందో లేదో అనే ఆసక్తి అందరిలో క్రియేట్ చేసింది. అయితే తమ్ముడు సినిమా ఏమాత్రం మెప్పించలేదు. అసలు ఏమైంది? నితిన్ కే ఎందుకు ఇలా జరుగుతోంది? జయం సినిమాతో కెరీర్ స్టార్ట్ చేసిన నితిన్ ఫస్ట్ movie తోనే సక్సెస్ సాధించి యూత్ లో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఆ తర్వాత దిల్, సంబరం, శ్రీ ఆంజనేయం, సై చిత్రాలతో యూత్ కి బాగా దగ్గరయ్యాడు. అయితే లవ్ స్టోరీస్ తో యూత్ కి దగ్గరైన నితిన్ మాస్ ఇమేజ్ కోసం ట్రై చేసి వరుసగా ఫ్లాప్స్ చూశాడు. ధైర్యం, అల్లరి బుల్లోడు, రామ్, టక్కరి, ఆటాడిస్తా ఇలా ఓ డజన్ సినిమాలతో వరుసగా ఫ్లాప్స్ చూసిన నితిన్ మళ్ళీ తన స్ట్రెంగ్త్ తెలుసుకొని ఇష్క్ అనే లవ్ స్టోరీ చేయడంతో ట్రాక్ లో పడ్డాడు. ఆ తర్వాత గుండెజారి గల్లంతైందే సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించాడు. ఒక హిట్ ఒక ఫ్లాప్ అంటూ సాగుతున్న నితిన్ కెరీర్ ఈ మధ్య మళ్ళీ ట్రాక్ తప్పింది. చెక్, రంగ్దే, మాస్ట్రో, మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రాడినరీ మ్యాన్, రాబిన్ హుడ్ ఇలా వరుసగా ఫ్లాప్స్ చూసిన నితిన్ తమ్ముడు సినిమాపై చాలా ఆశలు పెట్టుకుంటే ఈ సినిమా కూడా అది నిరాశపరిచింది. అసలు నితిన్ కే ఎందుకు ఇలా జరుగుతోంది? ఎందుకు సరైన సక్సెస్ సాధించలేకపోతున్నాడు అంటే సరైన కథ ఎంచుకోవడంలో ఫెయిల్ అవుతున్నాడు. తమ్ముడు సినిమాతో సీనియర్ నటి లయా రీ ఎంట్రీ ఇచ్చారు. పైగా ఈ సినిమా టైటిల్ తమ్ముడు కావడంతో ఎమోషనల్ కంటెంట్ ఉంటుంది అనుకుంటే అది మిస్ అయింది. పైగా ఫ్యామిలీని అంతా అడవి చుట్టూ తిప్పుతూ ఎమోషన్ పెంచాలని డైరెక్టర్ వేణు శ్రీరామ్ ట్రై చేశాడు, కానీ అది వర్కౌట్ కాలేదు. ఈ సినిమాలో విలన్ ఎవరో హీరోకి లాస్ట్ వరకు తెలీదు, హీరో ఎవరో విలన్ కి లాస్ట్ వరకు తెలీదు. అలాగే హీరో హీరోయిన్ లాస్ట్ వరకు ఒకరినొకరు చూసుకోరు. ఇలా చెప్పడంతో ఇదేదో కొత్తగా ఉందని హీరో నితిన్, నిర్మాత దిల్ రాజు ఫీల్ అయి ఈ సినిమా చేయడానికి ఓకే చెప్పుంటారు. అయితే ఇదేదో కొత్త పాయింట్ అని వాళ్ళు ఫీల్ అయిపోయారు, కానీ ఈ విషయాన్ని ఆడియన్స్ మైండ్ లో ఎక్కించుకోవడంలో మేకర్స్ ఫెయిల్ అయ్యారు. ఇలా చెప్పుకుంటే ఈ సినిమాలో ఎన్నో లోపాలున్నాయి. అందుకే తమ్ముడు నితిన్ ను మరో మర్చిపోలేని సినిమాగా నిలిచిపోయింది. పాపం నితిన్ ఎప్పుడు ట్రాక్ లో పడతాడో.